హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి శ్రీశైల శిఖరేశ్వరం అండి. శ్రీశైల ప్రధాన ఆలయమైన శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి 8 కిలోమీటర్ దూరంలో శిఖరేశ్వరం ఉంది. శ్రీశైలం మొత్తంలో ప్రత్యేకమైనది ఈ శిఖరేశ్వరం. శిఖరేశ్వరం అనే కొండపై ఉన్న నంది కొమ్ముల మధ్య నుంచి దేవాలయ శిఖరాన్ని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీశైల శిఖరం దృశ్య పునర్జన్మ విద్యుతేత్. శిఖరేశ్వర స్వామి సాక్షాత్తు కైలాసంగా విరజిల్లుతున్నాడు. శిఖరేశ్వరంలో నువ్వులు నూకలు వేసి వాటికి వచ్చే నూనె స్వామివారికి అభిషేకం జరుగుతుంది. శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్కడ ఉన్న నందిని రోలు మాదిరిగానున్న దానిని నువ్వులు నూకలు వేసి ఈశ్వరుని స్మరించి అటు ఇటు వీలుగా త్రిప్పుకొని సుదూరంగా ఉన్న మల్లికార్జున ఆలయం త్రిశూలం చూడాలి. ఈ క్రమంలో ఆ వ్యక్తికి గనుక శిఖరం కనిపిస్తే మోక్షం పొంది పునర్జన్మ నుంచి విముక్తులవుతారు. కొన్ని దశాబ్దాల క్రితం శ్రీశైలం గర్భాలయానికి చేరుకోవడానికి కారు అడవిలో కాలినడకన ప్రయాణించవలసి వచ్చింది. కొంత దూరం నడిచాక అప్పటికే అలసిపోయిన కొందరు భక్తులు ఇక ఒక్క అడుగైనా ముందుకు వేయలేనని స్థితిలో ఏదో విధంగా ఆ కొండ శిఖరం కనపడే వరకు ప్రయాణించి శ్రీ శిఖరేశ్వరం చూసి తిరిగి ప్రయాణమయ్యేవారు. ఎంత దూరం నుంచైనా శిఖరాన్ని చూసి మళ్ళీ మనిషి జన్మ లేకుండా మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతున్నారు. శిఖరేశ్వరంలో కొలువుదీరిన వీరశంకరుడు కాలక్రమంలో శిఖరేశ్వరుడుగా ప్రసిద్ధి అయ్యాడు. పూర్వకాలంలో శివాలయంలో చెరునంది ఉండేది. పూర్వం రోజుల్లో ఇప్పుడు ఉన్నదంతా వైద్య సదుపాయాలు ఉండేవి కాదు. శిఖరాన్ని చూసి పునర్జన్మ ఉండదని, ఆ ఆలయం శిఖరం కనపడితే 6 నెలల్లో మరణిస్తారని ఆలయంలో ప్రధాన ద్వారం నుంచి వెళ్ళే మెట్లు ఇటీవలే నిర్మించబడింది. 42 మెట్లను ఉపయోగించి ఈ ప్రాంతానికి చేరుకోవచ్చు. నంది శృంగంలో నుంచి చూడడం కాదు, అక్కడ ఉన్న తల్లిదండ్రులని నమ్మి వాడి ఎవరో వారికి మాత్రమే మోక్షం ఇవ్వబడుతుంది. కాబట్టి శ్రీశైల క్షేత్రంలో అడుగుపెట్టిన వాడికి తాను తన తల్లిదండ్రుల దగ్గర ఉన్నాననే భావన ఉండాలి. ఈ భావన పరిపుష్టమై మీరు ఈ శ్రీశైలం వెళ్తే మీకు అక్కడ ఎనలేని సౌభాగ్యం కలుగుతుంది. శిఖరేశ్వర ఆలయం ముందు భాగంలో వీరభద్రుడు దర్శనమిస్తాడు. అదేవిధంగా లక్ష్మీ మరియు గణపతి ముందు వైపు ఉన్న హాలు ముందు చూడవచ్చు. ఆలయం ముందు భాగంలో 300 అడుగులు గుండం ఉంది.